కాకినాడ జిల్లా తురు నియోజకవర్గం కోటనందూరు మండలం కోటనందూరు పిహెచ్సిలో ప్రతి నెల గర్భిణీ స్త్రీలకు ఆరోగ్య పరీక్షల నిమిత్తం ప్రధానమంత్రి మాతృత్వ సురక్ష యోజన పథకం ద్వారా స్త్రీలకు పౌష్టికాహారాన్ని అందించడమే లక్ష్యంగా ప్రవేశపెట్టిన ఈ పథకాన్ని ఈ నెల కోటనందూరు గ్రామ ప్రముఖ పారిశ్రామికవేత్త వెలగా వెంకట గంగాధర రంగనాయకులు కుమారుడు తెలుగుదేశం పార్టీ యువ నాయకులు వెలగా వెంకటకృష్ణారావు గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారాన్ని అందించారు ఈ కార్యక్రమంలో రంగనాయకులు మాట్లాడుతూ పూర్వం నుంచి మా కుటుంబానికి పది మందికి సాయం చేసే గుణంతోనే ఈ కార్యక్రమానికి నాంది పలికమని చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నామని తెలిపారు ముస్లిం మైనారిటీ నాయకుడు షేక్ మీరాబాయి మాట్లాడుతూ మేము అభిమానించే మా నాయకుడు వెలగ వెంకటకృష్ణారావు మా గ్రామానికే కాక మండలంలో కూడా పార్టీ తరఫున మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని మరింత మందికి సేవ చేసే అవకాశాన్ని కల్పించాలని దేవుణ్ణి కోరుకుంటున్నానని తెలిపారు సుమారు నూట యాభై మంది గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారాన్ని ఆహారాన్ని అందించారని అన్నారు ఈ కార్యక్రమంలో డాక్టర్ యామిని కావ్య డాక్టర్ రాజశేఖర్ డాక్టర్ సుధాకర్ సిహెచ్ఓలు రాజామణి ఎస్ఎర్ రాణి హెల్త్ సిబ్బంది తెలుగుదేశం నాయకులు పడాల సత్యనారాయణ ఏనుగుపల్లి ప్రవీణ్ పల్లా కిషోర్ లాలం గోవిందు అల్లూరి సీతారామరాజు సేవా కమిటీ సభ్యుడు లక్కాకుల బాబ్జీ తదితరులు పాల్గొన్నారు ఈ సభకు వచ్చిన పెద్ద అందరికీ నమస్కారం ఈ కార్యక్రమం ఈ తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత దాన్ని మనం ముందుగా మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టాము ఈ గర్భిణీ స్త్రీలకి ఈ రకమైన ఈ బూడాలు పెట్టడం వల్ల అందరికీ కూడా మంచి ఛార్జ్ జరుగుతుంది బాగుంటుంది ఉద్దేశం ఈ కార్యక్రమాన్ని చేపట్టామండి ఇదే మొదటిసారి అని చెప్పి నా పేరు వెంకట వాడి పేరు వెంకట పద్మావతి మా అబ్బాయి ద్వారా ఈ కార్యక్రమం జరుగుతుంది ఓకే అందరికీ నమస్తే అండి ఈరోజు కోట్నందూర్ పిహెచ్సిలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో ముందుగా వెలగా వెంకట రంగనాయకులు గారు మరియు వారు కుమారులు వెలగా వెంకట కృష్ణారావు గారి ఆధ్వర్యంలో ప్రధానమంత్రి ప్రవేశపెట్టినటువంటి గర్భిణీ స్త్రీల వైద్యం కొరకు ప్రతీ నెల తొమ్మిదో తారీఖున జరుగుతు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో ఈరోజు తెలుగుదేశం నాయకులైనటువంటి మా వెలగా వెంకట కృష్ణారావు గారు ఈ యొక్క గర్భిణీ స్త్రీలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగిందండి మరి ఇటువంటి కార్యక్రమాలు ఈ ప్రదేశం అనే కాదండి చాలా అనేక రకాల గుళ్ళల్లో కానీ అనేక రకాల బేదల కార్యక్రమాలు కానీ అనేక రకాల దాన ధర్మాలు కానీ మా కోటమందూరు తెలుగుదేశం పార్టీ యువనాయకులు మా వెలగా వెంకట కృష్ణారావు గారు అనినిత్యం ఈ యొక్క దాన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారండి అదేవిధముగా ఈరోజు మన కోటమందూరు కోట్మందూరు గ్రామం కోటమందూరు మండల ఒక హాస్పిటల్ అయినటువంటి పిహెచ్సిలో డాక్టర్ అమ్మ గారు యామిని కావ్య గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరిగిందండి మరి నేను ఈరోజు ఈ హాస్పిటల్ కట్టిన తర్వాత ఇదే మొట్టమొదటిగా ఈ హాస్పిటల్ రావడం జరిగిందండి హాస్పిటల్ చాలా అద్భుతంగా జరిగింది గత ప్రభుత్వంలో టీడీపీ ప్రభుత్వం యనమల రామకృష్ణుడు గారు మినిస్టర్గా చేస్తున్నటువంటి ఆ కాలంలో ఈ హాస్పిటల్ కట్టడం జరిగిందండి మరి ఆ రోజు ఈ యొక్క హాస్పిటల్కి చైర్మన్గా చిండకాయల రవి గారు కూడా ఈ యొక్క హాస్పిటల్ చైర్మన్గా చేయడం జరిగిందండి రోజు చూసారండి ఈ యొక్క హాస్పిటల్ ప్రైవేట్ హాస్పిటల్ కన్నా గొప్ప రీతిలో మన ఎడమల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కట్టడం జరిగిందండి మరి మన కోట్లందరూ మండల ప్రజలు కోట్లందరూ గ్రామ ప్రజలు కూడా ఈ యొక్క హాస్పిటల్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి సభాపూర్వకంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నానండి కోటిమంది తెలుగుదేశం యొక్క యువ నాయకులు వెలగా వెంకట కృష్ణారావు గారి శిష్యుడు శేట్ నీరాబాయ్ మీ యొక్క తెలుగుదేశం పార్టీ నాయకులు